revelation అనేటువంటిది దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకోవడానికి, తర్వాత దాన్ని అర్థం చేసుకోవడానికి మనకు ఉపకరించేటువంటి పదం. అది జనరల్ రెవల్యూషన్ కావచ్చు, స్పెషల్ రెవల్యూషన్ కావచ్చు. కానీ మరి ఈ రోజున అనేక మంది గాడ్ రివీల్ టు మీ, లేదంటే నాకు ఒక రెవల్యూషన్ వచ్చింది అని చెబుతున్నప్పుడు రెవల్యూషన్ అనేటువంటి పదానికి బదులుగా మనం అక్కడ ఇల్యూమినేషన్ అనేటువంటి పదాన్ని వాడితే అర్థవంతంగా ఉంటుంది. నాకు ఇప్పుడు వరకు తెలియలేదు, నాకు ఇప్పుడు తెలిసింది, అంటే ఇప్పుడే నేను దాన్ని అక్కడ ఉన్నట్టుగా నేను చూశాను అని దానికి రెవల్యూషన్ అనేటువంటి పదాన్ని కాకుండా ఇల్యూమినేషన్ అనేటువంటి పదాన్ని వాడొచ్చు అని అంటే ఏమంటారు మీరు?
Of course I agree. నేను ఇంకొంచెం తగ్గించుకుందాం ఆ పదం కూడా ఎందుకు అంటున్నాను నేను. నాకు ఇవాళే తెలిసింది ఇది. I learn this today. అంటే నేను ఎందుకు ఒక స్పెసిఫిక్ వర్డ్ కోసం వెళ్ళట్లేదు అంటే మళ్ళీ అది ఎటు దారి తీస్తుంది అని భయం నాకు. నా కన్సర్న్ ఏంటంటే ఇవాళ కొత్తగా దేవుడు ఒక సత్యం చెప్పట్లేదు. ఆల్రెడీ 2000 సంవత్సరాల కిందట రాసిన బైబిల్ వచనం ఈరోజు నేను కొత్తగా గ్రహిస్తున్నాను అంతే. సో అండర్స్టాండింగ్ నాకు ఇవాళ ఫ్రెష్గా కలిగింది. ఇన్ని రోజులు చదివాను, నాకు ఇది ఇవాళ అర్థమైంది కాబట్టి నాకు అది చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఇంతకాలం నాకు అర్థమైంది, ఇవాళ అర్థమైంది అని. బట్ ట్రూత్ ఏంటంటే ఇవాళ దేవుడు కొత్తగా చెప్పట్లేదు. అది that was revealed already and it was recorded in the book of the Bible 2000 years ago. నేను కొత్తగా నేర్చుకుంటున్నాను. Illumination is the right word. Sometimes enlightenment అని కూడా అంటున్నారు. బట్ నేను ఇంకా ఆ పదం కూడా ఎందుకు సింపుల్ మాటలు అంటే నా కన్సర్న్ ఏంటంటే దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడండి అని అన్నప్పుడు నాన్ క్రిస్టియన్స్కి అది ఎట్లా కన్వే అవుతుంది అనేది కూడా మనం ఆలోచించాలి అని అంటున్నాను. ఆ టెక్నికల్ లేకపోతే జార్గన్ విషయంలో కొంచెం బీ ప్రాక్టికల్, అది నా ఉద్దేశం. ఇవాళ నాకు బైబిల్ చదువుతా ఉంటే నాకు ఒక ట్రూత్ అర్థమైందండి అని చెప్పండి. ఎందుకు దాని ఒక సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ లాగా చెప్తారు? నాకు ఒక థాట్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను Show Christ Ministries హెబ్రీ పత్రిక తీసుకోవాలా, యాకోబు పత్రిక తీసుకోవాలా అని డైలమాలో ఉన్నాను. దేవుడు నన్ను హెబ్రీ పత్రిక మాట్లాడమన్నాడు అని అంటే మీకు ఎట్లా ఉంటుంది? ఇమీడియట్గా కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే, ఎవరు చెప్పారు సురేష్కి, ఆయన చెవిలో వినపడిందా, సురేష్ నువ్వు హెబ్రీ పత్రిక తీసుకో అని అంత చెప్తాడా, అట్లా చెప్తాడా? I'm sending something confusing signals out. But ఇట్లా ఆలోచించుకున్నాము, ఇద్దరు మాట్లాడుకున్నాము, ఇద్దరం ఒక డెసిషన్కి వచ్చాము. అండ్ I think we come to an common understanding. So ఫైనల్గా ఇద్దరం ఇలా అనుకొని ఇది తీసుకుంటే బాగుంటుందని చెప్పండి. ఇలా అనుకున్నామని చెప్పండి, తప్పేం. దానికి కూడా దేవుడి పదం ఎందుకు? అది కూడా దేవుడు వచ్చి నీ చెవిలో చెప్పినట్టు ఎందుకు పిక్చర్ ఇవ్వాలి? So let's be practical, let's be natural. I felt like this, I felt like this. For example, నేను ఇది చెప్పిన తర్వాత నాకు ఇట్లా అనిపించింది, అందుకే నేను హెబ్రీ పత్రిక తీసుకున్నాను అని చెప్పిన తర్వాత కొన్ని వారాలకు కొన్ని నెలలకు ఎవరిని వచ్చి ఒకళ్ళు మేలు పొందితే, అన్న మీరు మళ్ళీ అనుకున్నారు, బట్ ఇప్పుడు ఇదంతా చూశాక వచ్చిన రిజల్ట్ బట్టి చూశాక I think God gave you that thought అని ఎవరన్నా అంటే that's a good thing. అది ప్రజలు అనాలి, ఆ థాట్ మీకు వచ్చింది కాదు, because దాని ఫ్రూట్ మేము చూస్తున్నాం, it is very edifying అని. And why should I get that label? కాబట్టి my request is let's not use the some theological words loosely. అవి మనకు కావవి. అవి అలా పిచ్చి పిచ్చిగా వాడటం బట్టి వాళ్ళు బయట నవ్వుల పాలైపోతున్నాం. దేవుని ప్రత్యక్షత అంటూ వ్యాపారాలు చేసే వాళ్ళని నమ్మద్దు, వాళ్ళు మోసగాళ్ళు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. And please beware of those people.
Yeah! And brothers and sisters, చాలా వరకు ఈ స్టేజ్ పెర్ఫార్మన్స్ చేసేటువంటి బోధకులు అని చెప్పబడుతున్నటువంటి వాళ్ళలో నేను వ్యక్తిగతంగా గమనించినటువంటి విషయం ఏమిటంటే, వాళ్ళు అక్కడ ఉండినటువంటి ఆడియన్స్ లేదా ప్రజలు లేదా విశ్వాసులు ఎవరైనా వారికి వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని అయ్యగారిలో ఏదో శక్తి ఉంది అని భావించుకునేటువంటి ఒక స్థితిలోనికి వాళ్ళు నెట్టివేస్తా ఉన్నారు. ఎలాగ అంటే, దేవుడు, నేను మామూలుగా ఏదో వాక్యం ప్రిపేర్ అయ్యి వచ్చాను, లేదంటే ప్రిపేర్ అవుతున్నాను, ఇంతలో దేవుడు నాతో చెప్పాడు ఈ వాక్యం చెప్పమని. దేవుడు నాతో చెప్పాడు, ఇంకా కొంచెం డీటెయిల్గా నేను చెప్పాల్సి వస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా నేను మాట్లాడుతున్నాను అన్నమాట. నేను బాత్రూంలో స్నానం చేస్తా ఉండగా దేవుడు నాతో చెప్పాడు అని చెప్పినటువంటి గొప్ప బోధకులు ఉన్నారు. అంటే దేవుడికి నువ్వు బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు మాత్రమే చెప్పాలా? అంతకుముందు చెప్పలేకపోయాడా? లేదా ఆ తర్వాత చెప్పడా? నీకు వచ్చింది ఆ ఆలోచన ఆ టైంలో, దానికి ఒక శాంక్టిటీని ఇవ్వడానికి, దానికి ఒక ప్రత్యేకతని ఇవ్వడానికి దేవుని మీద పెట్టేసి చెప్తూ దేవుడు నాతో చెప్పాడు మీతో చెప్పమని అని అన్నప్పుడు, తర్వాత టెస్టిమనీస్ చెప్పేటప్పుడు కూడా దేవుడు నాతో చెప్పాడు అన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడారు కరెక్టే, ఎలాగా కూడా నువ్వు స్పెసిఫై చేస్తే అది ఆ యాంబిగ్విటీ లేకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు నాతో చెప్పాడు, నాతో మాట్లాడాడు అన్నప్పుడు వాక్యం ద్వారా మాట్లాడారా? ఒకవేళ నీకు ఏదైనా దర్శనం వచ్చి దేవుడు నీతో మాట్లాడారా? లేకపోతే ఒక దైవజనుడు మాట్లాడుతూ ఉంటే ఆ మెసేజ్ ద్వారా దేవుడు నీతో మాట్లాడాడా? ఒక పాట నీవు వింటా ఉంటే దాని ద్వారా దేవుడు నీతో మాట్లాడాడా? లేకపోతే నీకుగా నువ్వు కూర్చుని ఒంటరిగా ఆలోచించుకుంటూ ఉంటే దేవుడు నీతో మాట్లాడాడా? లేకపోతే మెల్లనైన స్వరం ఏదైనా నీకు వినిపించిందా? ఆ డిస్క్రిప్షన్ ఇవ్వండి.
ఆ డిస్క్రిప్షన్ ఇస్తే ప్రజలు దాన్ని క్లియర్‌గా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అనేక మంది ఈ రోజున అలాగ కావాలని చేయటం లేదు. కారణం ఏంటంటే సో that మీకు మీరుగా ఎవరికి వాళ్ళు ఒక కంక్లూజన్‌కొస్తారు. అయ్యగారిలో ఏదో ఉంది అనేటువంటి భావన కల్పించాలనేదే వారి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆలోచన. ఇది నా పర్సనల్ ఒపీనియన్.